పత్రికా సోదరులకు, అదేవిధంగా నాతోటి జడ్పీటీసీలకు, విద్యార్థి సంఘ అధ్యక్షులకు, సోషల్ మీడియా విభాగానికి సంబంధించిన నాయకులకు అందరికీ నమస్కారం. ఈరోజు వెంకటాచలం మండలం నుండి వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పడడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర రాజకీయాలలో మావని ఎన్నుపోటుతో స్టార్ట్ చేసిన చంద్రబాబు నాయుడు గారి రాజకీయ ప్రస్థానం అటు రాష్ట్రాన్ని, అతన్ని నమ్ముకున్న ఓటర్లని పూర్తిగా ఎన్నుపోటుతోనే స్టార్ట్ చేసిన ఈ టీడీపీ కూటమి ప్రభుత్వాలు సుమారుగా అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు పూర్తవుతున్నా గతంలో ఉన్నటువంటి జగనన్న గవర్నమెంట్లో అన్ని రంగాలు, అన్ని వ్యవస్థలు అభివృద్ధులు దూసుకుపోతున్న పరిణామాలు, ఇంటెలిజెన్స్ సర్వేలు మన కళ్ళారా చూసాం. ఈరోజు చూస్తే ప్రతి మంగళవారం అప్పు అప్పు చేయిందే రాష్ట్రంలో పూటకున్న రాష్ట్రంలో ఎవరు కూడా బెగ్గింగ్ చేయకూడదు జీవో ఇచ్చారు. పొట్టకూటి కూడా దికాణ లేని నిరుపేదలకి జీవో ఇచ్చిన నువ్వు అప్పుతోనే జీవనం కల్పిస్తున్నావు. ఈరోజు సిగ్గుండాల ఆ జీవో ఇవ్వడానికి? నువ్వు విసనున్న నాయకుడు అనే అనే మాట మీ నాయకులు, మీ కార్యకర్తలు పదే పదే వాడుతూ ఉంటారు. పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా వెలగబెట్టిన నువ్వు పొట్టకూడికి అడుక్కునే నిరుపేదలు నీవు జీవో ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏమి చేయాలా, వాళ్ళకి మనం మన గవర్నమెంట్ తరపున ఏమన్నా ఆసరా ఇస్తున్నామా అని ఎటువంటి విధానము, విజనరీ ముందు చూపు లేకుండా ఈ జీవో ఇవ్వడం గమనించాం. వాళ్ళేమో అడుక్కోకూడదు, నువ్వు ప్రతి మంగళవారం పోయి అడుక్కొని అప్పు చేయిందే ఈ రాష్ట్రాన్ని గడవని ప్రభుత్వాన్ని నువ్వు నడుపుతా ఉన్నావు. ఇంకపోతే సూపర్ సిక్స్ అని చెప్పి మేనిఫెస్టోలో ఇచ్చి సంవత్సరానికి మూడు గ్యాసులు అన్నావు, ఒక గ్యాస్ ఇచ్చావు. రైతులు లేనిదే ఈ రాష్ట్రాన్ని నడపలేమన్నావు. ఈరోజు ధాన్యాన్ని పండించడం వృధా, ధాన్యం తింటే షుగర్ వస్తుంది అంటున్నావు. మామిడి మామిడి పంటకి అదేవిధంగా ఎర్రగడ్డ కానీ ఉల్లగడ్డలు కానీ రైతుకు సంబంధించినటువంటి ఏ పంటకు కూడా మద్దతు ధరలు లేవు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నువ్వు నువ్వు మాట్లాడిన మాటలు రైతులకి మద్దతు ధర ఇస్తారంటావు, ఒడ్డులు ఒడ్లు ధర వేస్తారన్నావు, అవన్నీ పూర్తిగా నాశనం అయిపోయాయి.
మా గవర్నమెంట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్ కాడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ దాకా రైతులు రాజులాగా బతికారు. ఒక పుట్టి ముప్పై వేలు దాకా పలికిన రోజులు ఉన్నాయి. ఈ రోజు చూస్తే ధాన్యము పదహారు వేలు, పదిహేను వేలు. మొన్న పంట వేసిన రైతులందరూ అమ్ముకోవడానికి ధర లేక, దాచిపెట్టుకోవడానికి గిడ్డంగులు లేక మొన్న వచ్చిన తుఫానికి మొత్తం తడిసిపోయి ఇబ్బందులు పడతా ఉన్నారు. నువ్వు నువ్వు అడుగు పెట్టిన ప్రతిసారి ఈ పద్నాలుగు సంవత్సరాలు రాష్ట్రం అత్యధికంగా అత్యధికంగా వర్షాలు రావాలా, లేకపోతే విపరీతంగా ఎండనే గడవాలా. అతివృష్టి అనావృష్టి అనే పదం చరిత్ర మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థలు, రాజకీయ పార్టీలు, రాజకీయ పరిశీలకులు మొత్తం కూడా చెప్పే మాట అది. నిన్నటిగాక మొన్న దేవాలయాలు తొక్కిసలాటము, ఇది మూడోసారి. ఇది ముందు చూపు ఉండదు, ఏ ఏ దాంట్లో కూడా ముందు చూపు ఉండదు. రాజశేఖర రెడ్డి గారి కుమారుడు వైఎస్ రా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ సారు ఫస్ట్ సారి సీఎం అయ్యాడు. జగన్మోహన్ రెడ్డి గారు పది రోజులు పరిపాలించినా ఒకటే, నువ్వు ఎన్ని టర్ములు పరిపాలించినా ఒకటే. సచివాలయ వ్యవస్థ పెట్టాలనుకున్నాడు, సచివాలయ వ్యవస్థ తెచ్చాడు, కట్టాడు. ఆర్థిక సెంటర్ తేవాలనుకున్నాడు, తెచ్చాడు, కట్టాడు. అమ్మఒడి తేవాలనుకున్నాడు, పెట్టాడు. మన రాష్ట్రంలో ఉత్తీర్ణ శాతం పెంచాడు. అదేవిధంగా మూడు లక్షల కోట్లు డైరెక్ట్గా డైరెక్ట్ బెనిఫిషియర్ అకౌంట్లో వేసి అందరికీ ప్రతిరోజు, ప్రతి నెలలో, ప్రతి వర్గం వాళ్ళు, అన్ని అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు సంతోషంగా నిత్యం బ్యాంకు చుట్టూ తిరిగి పడిన అమౌంట్ డ్రా చేసుకొని హ్యాపీగా ఉన్న జీవనాన్ని ఈరోజు దెబ్బతీసావు. ప్రతి రంగాన్ని దెబ్బతీసావు. నిరుద్యోగ భృతి అన్నావు, జీరో చేసిందిలే. అంటే నువ్వు హామీలు ఇవ్వడం, ఆరు వందలు హామీలు ఇవ్వడం, అరవై హామీలు కూడా నువ్వు ఇచ్చేదిలే, ఏమిలే. దానికి తోడు మొన్న ఒక ఒక న్యూస్లో అందరూ కూర్చొని ఉన్నాం, మీడియా వాళ్ళు అడుగుతా ఉన్నారు ఏమని, సూపర్ సిక్స్ పథకాలు ఇంకా ఎవరు ఎవరు చెప్పారు, మొత్తం ఇచ్చేసామని చెప్తే అక్కడ చూస్తున్న టీవీ వాళ్ళు ఒకరినొకరు చూసుకుంటున్నారు, ఏదో మొత్తం సూపర్ సిక్స్ మొత్తం ఇచ్చేసారంటున్నాడు. ఇక్కడ చూస్తే ఒక గ్యాస్ మాత్రమే పడింది. అమ్మఒడి చూస్తే పదిహేను వేలు ఇస్తారు మీకు వ్యక్తి, పదమూడు వేలు ఇచ్చి రెండు వేల రూపాయలు మెయింటెనెన్స్ అని చెప్పాడు. అదే అదే మా గవర్నమెంట్లో అదే రెండు వేల రూపాయలు మెయింటెనెన్స్కి చెప్తే దాన్ని తప్పటి నువ్వు ఈరోజు వచ్చి రెండు వేల రూపాయలు లెస్ చేసి పదమూడు వేలు వేసి, ఆ పదమూడు వేలు కూడా అందరికి కూడా పడలా, ఒకరికి ఆరు వేలు, ఒకరికి ఏడు వేలు, ఒకరికి ఎనిమిది వేలు. ఇలాంటి పరిపాలన చేస్తున్న మీరు మా జగన్మోహన్ రెడ్డి గారి మంచితనాన్ని, ప్రజలు చేసిన మంచిని ఏట జనాభా గుర్తుపెట్టుకొని నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో మళ్ళీ జగన్మోహన్ గారు గద్దెక్కితే మనం కంటికి కనపడమని చెప్పేసి నిత్యం లేనిపోని అపోహలు, అవాకులు చవాకులు వేయడం, లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనిగా చేయడం తప్ప ఇంకేమైనా రాజకీయ వ్యవహారాలు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయా? ఏ ఒక్క ఏ ఒక్క వర్గం వాళ్ళైనా హ్యాపీగా ఉన్నారా? రైతులు బాధపడుతున్నారు, విద్యార్థులు బాధపడుతున్నారు, పోతే కాంట్రాక్టర్లు వచ్చిన కాంట్రాక్టర్లు అందరూ మీ దెబ్బ పడలేక బ్యాక్ వెళ్ళిపోతూ ఉన్నారు. ఇలాంటి రాజకీయాన్ని మీరు చేస్తా గతంలో రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా ఉన్న రాష్ట్రాన్ని రాజశేఖర రెడ్డి గారి హయాంలో, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి హయాంలో టాప్ వన్లో పెట్టిన రాష్ట్రాన్ని ఈరోజు అప్పుల్లో టాప్లో పెట్టారు. అదే రాజకీయ రాజకీయంగా మీరు చేసేది అదేనా? పద్నాలుగు సంవత్సరాలు మీరు చేసిన విజనరీ ఇది కరెక్ట్ సిద్ధాంతం కాదు. ఇంకపోతే గోవర్ధన్ రెడ్డి గారు పరిపాలనలో ప్రతి రాష్ట్ర ప్రతి గ్రామంలో ఎవరికేం కావాలన్నా కూడా ఏ grant, NUDA grant, Z P grant, ఆ గ్రాంట్ ద్వారా గ్రామాలలో సిమెంట్ రోడ్లు, సైడ్ డ్రైన్స్ ఎప్పుడు కూడా జనాభాకి అందుబాటులో ఉంటూ అధికారాన్ని చలాయించిన మా మా బాస్ మీద, మా కాకాని గోవర్ధన్ రెడ్డి మీద నిద్ర లేస్తే ఎవరో ఒక నాయకుడినో టీడీపీ కార్యకర్తను పెట్టి తిట్టించడం, లేనిపోని అని చేయడం, ఇదేనా మీరు చేస్తున్న రాజకీయం? ఉదాహరణకి రీసెంట్గా కసుమూరు మా పంచాయతీలోనే మళ్ళీ మళ్ళీ పూర్ణ అనే అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న తిడితే ఆ అమ్మాయి ఉరేసుకుంటే ఆ అమ్మాయి లాస్ట్ సావు బతుకుల్లో ఉంది. సావు బతుకుల్లో ఉంటే తీసుకొని వచ్చి తీసుకోపోవడానికి వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేస్తే గంట అయింది, వచ్చిన పాపానికి పోలా. అంటే విద్యా వ్యవస్థ, విద్యారంగ వ్యవస్థ, మెడికల్ డిపార్ట్మెంట్ పూర్తిగా విచ్ఛిన్నం అయిపోయింది. మీరు ఎప్పుడైతే అడుగుపెట్టారో అట్లాంటి దందాలు. ఉదాహరణకి ఆ రోజు మన వెంకటాచలం హాస్పిటల్ తీసుకొని వస్తే ఒక్క డాక్టర్ కూడా లేడు. అప్పుడు వాళ్ళు ఆ అమ్మాయికి ఆక్సిజన్ అందక చనిపోయారు. అదే డాక్టర్ గారు ఉంటే ఖచ్చితంగా ఆ అమ్మాయి బతికేది. వాళ్ళు వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ బంధువర్గాలందరూ బాధపడి ఆ డాక్టర్ని అడుగుతా ఉంటే ఆ డాక్టరు వాళ్ళ పేరెంట్స్ని అమ్మ బుద్ధులు చెప్తాడు, కొడకలారా దో. ఉదాహరణకి వినండి, అంటే ఆ డాక్టర్ చేయాల్సిన చేయాల్సిన పనులు చేయకపోగా, ఆడ ఉండాల్సిన స్టాఫ్ ఉండకపోగా ఆ పాప చనిపోతే వాళ్ళ బాధతో ఆ డాక్టర్ అడుగుతా ఉంటే నా కొడకలారా అని చెప్పి పోలీసుల ముందే, సీఎం గారి ముందే అదే తిడతా ఉన్నా ఈ మీడియా, ఈ వార్త మీడియా ద్వారా వచ్చినా కూడా ఎక్కడ ఏ నాయకుడు, టీడీపీ కార్యకర్త గారి నాయకుడు గారు పరిశీలించి పాపను పోలా. అంటే పూర్తిగా ఏ రంగాన్ని కూడా మీరు పట్టించుకోరు. కేవలం ధనదాహంతో పనిచేస్తున్నారు. ధనాన్ని మూటగట్టుకోవడం, మీరు ఆస్తులు కొనుక్కోవడం, పెద్దోళ్ళు అయిపోవడం తప్ప ప్రజలకి, పేదవారికి ఎటువంటి మంచి పనులు చేద్దాము అనేది లేదు. ఉదాహరణ తర్వాత జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఏ పథకం పెట్టా బ్రాండ్ అంటే ఎవరికో పుట్టిన బిడ్డకి మన పేరు పెట్టుకోవడం. అమ్మ ఒడిని జగన్ పెడితే దానికి వచ్చేసి తల్లికి వందనం. ఏడకపోయినా కూడా బాబు నీకు డబ్బులు పడాయంటే అమ్మ ఒడి పడింది అంటారు, కానీ తల్లికి దీవెన పడిందని ఏ ఏ పిల్లవాడు చెప్పడు. అంటే బ్రాండ్ అంబాసిడర్ ఏ పథకానికి కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పథకాలకి అంబాసిడర్గా అయిపోయాడు. అంతేగాని ఒకరు పెట్టిన పథకాలు మీరు పేరు పెట్టుకుని తప్ప మీరు సొంతంగా పెట్టిన పథకాలు ఇంతవరకు లేవు.
ఆర్బీకేల ద్వారా యూరియా ప్రతి రైతుకి ప్రాంతం, మతం, పార్టీకి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి ఇచ్చాము. ఇప్పుడు రాష్ట్రంలో ఎక్కడా లేదు రేషన్ కార్డులు చూసాం, యూరియా కార్డులు ఏందయ్యా? యూరియా కార్డులు అనేది ఫస్ట్ సారి ఈ డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో యూరియా కార్డులు ఇవ్వడం ప్రథమం. అంటే మేము ఫుల్ఫిల్గా రైతులకు కానీ అక్కడ ఉండే కౌలు రైతులకు కానీ మేము యూరియా ఫుల్ఫిల్గా చేయలేం కాబట్టి మితంగా ఇస్తారంట. అంటే ఎక్కడొక కట్టిస్తే ఆ రైతులు ఆ రైతులు ఏం చేయాలా? గవర్నమెంట్ నుంచి లాస్ట్ గవర్నమెంట్లో వచ్చిన యూరియా ఈ గవర్నమెంట్ నుంచి రాకపోతుంది. అంటే సగం వచ్చి ప్రైవేట్ పనులు చేస్తున్నారు, సగం తీసుకుని వచ్చి గవర్నమెంట్లో అయితే మేము మంచి పని చేస్తామని చెప్పి ఆర్బీకేతో ఇస్తున్నారు. మా గవర్నమెంట్ అట్లా లేదు. ఏ ఒక్క రైతు వచ్చినా అరెకరా ఉన్నాయి, పది సెంట్లు ఉన్నాయి, ఇరవై సెంట్లు ఉన్నాయి, పది ఎకరాలు ఉన్నాయి, వాళ్ళకి ఎన్ని కట్టలు కావాలంటే అన్ని కట్టలు పార్టీకి సంబంధం లేదు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, ఎవరికి కూడా పార్టీకి ప్రాంతానికి సంబంధం లేకుండా పరిపాలన సాగించండి. అలా చెప్పిన నాయకుడు నిజమైన నాయకుడు అవుతాడా? విధంగా కార్డులు ఇచ్చి ఎకరాకు ఒక కట్ట అని చెప్పి పరిపాలన వ్యవస్థ సాగించే మీరు నిజమైన నాయకుడు అవుతారా? ఒకసారి అర్థం చేసుకోవాలా? మీరు మీడియా ముందు రకరకాల మాటలు చెప్తే జనాలు నమ్మేస్తారులే, మళ్ళీ కూడా మమ్మల్ని అధికారాన్ని చేతెక్కించుకోవచ్చు అని చెప్తే అవన్నీ కళ్ళ మాటలు జరగవు. ఇంకోటి ఏం చెప్తాడంటే ప్రజలని నమ్మించుకుంటూ ఓటేయించుకోవాలంట. అంటే మభ్య మాటలు చెప్తూ ఓటేయించుకోవాలా, ఓటేయించిన తర్వాత మళ్ళీ కూడా వాళ్ళని మోసం చేయాలా? అలా కాదు మా నాయకులు కానీ, మా కాకాని గోవర్ధన్ రెడ్డి కానీ, మా జగన్మోహన్ రెడ్డి కానీ ప్రజల చేత మీకు మా మీద నమ్మకం ఉంటేనే నాకు ఓటేయండి అని చెప్పిన ఏకైక వ్యక్తి దమ్మున్న మగాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి గవర్నమెంట్ మీద, అలాంటి నాయకుల మీద మీరు లేనిపోని మాటలు కొన్ని లేనట్టుగా చెప్తే మాత్రం ఏ ఒక్కరు కూడా వినడానికి మీరు సిద్ధంగా లేరు. ఎలక్షన్ అయినా తెల్లారే జనాభాకు అర్థమైపోయింది, ఒరే మనం వేసిన ఓటెట్ట పోయింది, మనకి ఇంత మంచి పరిపాలన అందించిన రాజశేఖర రెడ్డి గారికి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఓటేసాం కదా, అదేదో ఈఎంఐ బాక్సులో మనకి అయి తిరిగిందని చెప్పి అందరూ అపోహ తప్ప మీరైతే స్వచ్ఛందంగా గెలిచి అధికారం చలేస్తారనుకుంటే అయిన ఉట్టి మాటలు. మళ్ళీ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వైసీపీ పార్టీ అధికారంలోకి వస్తుంది. మీ ఆగడాన్ని ఖచ్చితంగా మేము అరికట్టేస్తామని చెప్పి ఈ మీడియా పరంగా తెలియజేసుకుంటున్నాము.